నమస్తే రైతన్న, మీరు చూస్తున్నారు పెరుగు నారాజ్ ఛానల్. మన డోన్ నంద్యాల జిల్లా డోన్ ఎద్దల సంత, కర్నూలు జిల్లా నంద్యాల జిల్లా ఉమ్మడి రాజ జిల్లాల్లో అతిపెద్ద ఎద్దుల సంత ఇది. ఈ సంతలో రైతులు, వ్యాపారస్తులు, కొనుగోలుదారులు ఏం రేటు చెప్తున్నారో ఎద్దులు, పాలపళ్ళ దూళ్ళు, కోడలు, అలాగే ఎద్దులు, గెలపెద్దులు, దేశపెద్దులు కూడా ఎంపగొడ్లు కూడా ఏం రేట్లు ఉన్నాయో, బర్రెలు, ఆవులు అన్నీ చూసి రేట్లు చూసి పెడదాము. మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అండ్ షేర్ అని చేయండి. కామెంట్ పెట్టగా మీ భావాలు, మనోభావాలు ఏవో మనకు తెలియజేసే తెలియజేయండి కామెంట్ రూపంలో.
అమ్మనికనే
అమ్మ నీకనే లేబా, అమ్మ నీకనే వచ్చేది సంతకేం చూపించుకోనికి వస్తారా? ఏమైనా సినిమానా సినిమానా ఏమైనా చూసుకొని పోనీకే సంతలా? ఏ ఊరిది దూడా? బోదేపాడు. ఏం రేటు చెప్పినావు?
డెబ్బై ఐదు ఐదు
డెబ్బై. ఏం ఒకటే ఉంది?
జత అమ్మినా ఒకటి
ఎన్ని వంటలుంది
ఇది ఆరు గంటల ఉంది.
చూపి పళ్ళు. డెబ్బై చెప్పినావు. లాస్ట్
లాస్ట్ అరవై ఐదు
బోదేపాడు.
బోధపడే మా ఊరు.
పేరు పేరు
నా పేరు అశోక శేఖర్ శేఖర్.
అశోక. సెల్ల మరి టక్కన.
తొంభై మూడు తొంభై ఎనిమిది ముప్పై మూడు యాభై ఐదు తొంభై నాలుగు.
తొంభై నాలుగు. అశోక్ అన్న సెల్ నెంబర్ చెప్పినారు. టైం పాస్ కాల్ చేయొద్దండి.
వ్యాపారం చేస్తాం బాబా, వ్యాపారం చేసాక
ఏం ఏంటికి వచ్చినారు ఇప్పుడు మీరు వ్యాపారం చేసేకి? ఏం చేసినారు వారు వ్యాపారం? ఎద్దులా ఏంటి ఏంటి లేవు మీ కాడ? మీరే మనుషులు ఉన్నారు, మనుషులు వ్యాపారం చేస్తున్నాడా ఎట్టా?
మంచాలు కూడా వ్యాపారం చేస్తాం, మంచాలు కూడా వ్యాపారం చేస్తాం.
ఏ ఊరబ్బా నీది?
మారలా
ఆ మంచిది మారాల నీది.
వెంకటాపురం
వెంకటాపురమా? వెంకటాపురం ఎక్కడా ఇల్లు?
పెరుగు రోజుల ఇంటి పక్కల పెరుగు రోజుల ఇంటి పక్కల వెంకటాపురం కదా.
పెరుగు నారాజు ఇంటి పక్కన లేవే అసలు. పెరుగు నారాజు ఇంటి పక్కల లేవేను.
ఆమె తెలుసు కాబట్టి రోజుల మరి ఆమె పేరు చెప్పిన పెరుగు రోజుల ఇంటి పక్కల
నా పేరు చెప్తే ఎట్లానా? నీ పేరు నువ్వు చెప్పాలా?
మీ ఇంటి పక్కలే మా ఇంటి
మా ఇంటి పక్కలేనా? సర్లే, ఏం వచ్చినావు? మా ఇంటి పక్కలోనే మంచిగా ఎప్పుడు రాలే. సరే, ఎలా వచ్చినావు, ఏంటికి వచ్చినావు?
వ్యాపారం చేసాకని చెప్తుంది కదా.
అది ఏంది లేదే మీ కాడ వ్యాపారం చేసేది.
ఏదా?
ఎలా కొడుకును పట్టుకొచ్చినాడా దామోదరెడ్డి? కొడుకును పట్టుకొచ్చినాడా? లచ్చం పైకిలే. ఎవరు బద్దులు?
కోదాడా చిల్లబండ. ఎన్ని నెల దూళ్ళు ఉంటాయి?
ఇదే సంవత్సరం దుల్లు,
సంవత్సరం దూళ్ళు. పాల పళ్ళు కదా, కాడిగిడి పోయలేవు.
పాల పండ్లు, కాడు సాగలే.
సుళ్ళు ఎట్లుండాలి పెద్ద మనిషి? సుళ్ళు చెప్పు సరే.
నా సుల్లు ఏం లేదు,
ఆహా, అప్పుడే ఇప్పుడు అటు సైడ్ ఉంటే ఎట్లా ఏమన్నా? ఇప్పుడు ఇటు ఉంది కదా సుడి, ఎడమకుండా ఇప్పుడు ఎడమకుంది ఇది.
ఎడమకుండా కూడదు. రెండు దుక్కులు ఉంది దీనికి.
రెండు దుక్కులుందే, మంచిదేనా?
అవు మంచిదే, రెండు దుక్కులు ఉంది మంచిదే, ఏం కాదు.
పక్క పక్క మంచి
ఒక దుక్కు ఎడమకుండా కూడదు.
ఉండకూడదు. ఏం రేటు చెప్పినావు?
తొంభై ఐదు చెప్పిన,
తొంభై ఐదు. లాస్ట్
లాస్ట్ ఎనభై ఐదు, ఎనభై ఐదు ఎనభై లాస్ట్.
ఎనభై ఐదుకి ఇస్తావు. ఎనభై లాస్ట్. పేరు?
పేరు ఎల్బి రాముడు, చిల్లబండ.
ఎల్బి రాముడు. పిల్లబండ. సెల్ నెంబర్ చెప్పు.
తొమ్మిది ఏడు సున్నా ఒకటి ఎనిమిది ఆరు ఎనిమిది ఎనిమిది మూడు ఆరు.
ఎప్పుడు నీ కాడ పాల పళ్ళ దుల్లేనా ఎద్దులు కూడా ఉంటాయి?
పాల పండ్ల దుల్లే.
పాల పళ్ళ దుల్లే. ఎంత చెప్పినావు? బాగా భరోసానా? కడలు తడితినా?
ముప్పై నాలుగు వేలు.
పోయినాయనా? ఎవరన్నా? యా పేలకుర్తి? గుమ్మరల పేలకుర్తి. ఎద్దులు ఏం రేటు చెప్పినారు? ఎంత కొన్నారు? లక్ష అరవై. మీరు? లక్ష ముప్పై నాలుగు. రేటు సరిపోయినాయి మరి? సరిపోయినాయి రేటు. పేరు? కోకారి. వ్యవసాయానికేనా? ఓకే పా. ఆ పక్కనే హైవే గుత్తికి ఇటు అన కర్నూలు పోయే రూటు. అన్నా ఎవరు దూళ్ళు?
వాళ్ళు తట్ల వెళ్ళిన దుళ్ళు వాళ్ళు తట్ల
కల్సాట్లా. బా కాలు దూతుందన్న కోడిదూడా. పళ్ళు వేసినాయా?
పాల బల్లనా
పళ్ళ పళ్ళు. ఏం రేటు చెప్పినారు?
ఒకటి అరవై ఐదు చెప్తానన్నా రాజేష్ అన్న.
పేరు? రాజేష్ కల్సాట్ల. ఒకటి అరవై. లాస్ట్
అడిగితే వాళ్ళు
అప్పుడే ఎంత కడుగుతున్నారు? ఏం కదా?
ముప్పై కడుతున్నారన్నా,
ముప్పైకా? మీరు?
నలభై పైన అయితే ఇస్తామంటున్నాం.
సెల్ నెంబర్ చెప్పు.
అరవై మూడు సున్నా మూడు తొంభై తొమ్మిది ముప్పై ఆరు డెబ్బై ఆరు డెబ్బై ఆరు
ముప్పై ఆరు. మళ్ళొక్కసారి చెప్పవా?
అరవై మూడు సున్నా మూడు తొంభై తొమ్మిది ముప్పై ఆరు డెబ్బై ఆరు.
కల్సాట్ల రాజేష్ అన్న సెల్ నెంబర్ చెప్పినాడు. కోడిదూలు కావాలంటే ఫోన్ చేయొచ్చు.
రాయగడి చూపిస్తాంలే,
రాయగాని కట్టి చూపిస్తాడట. రెండోది దూడ కూడా కాలు దూగుతుంది. టైంపాస్ కాల్ చేయకుండా కాబట్టి అన్న నీకు కావాలంటే ఫోన్ చేయండి.
రాయగడి చూపిస్తాంలే.
ఎవరు ఎద్దులు? నీవే. పేరు చెప్పు, ఊరు పేరు.
కడలు జడితినాయా ఎద్దులు? కడలు జడితినాయా? మంచి భరోసానా? అదే తగిలేదేం లేదు కదా. మరి ఎందుకంత దగ్గర పట్టుకున్నావు? ఇడుసు అట్లుండాలా? ఏదే ఒకటి ముప్పై చెప్పినారా? లాస్ట్ టైం రేటు చెప్ప ఏటికి లాస్ట్? ఒకటి పైన, ఒకటి పది పైన. ఎంత అడుగుతున్నారు మరి? ఐదుకే. సెల్ నెంబర్ లేదా మరి? ఓకే. ఒకటి దిప్పు దా రా, అంటే ముందుకురా. ఎన్ని పంటలు ఉన్నాయి బా కొడుదులు? పాల పండ్లా? పాల పండ్లు గెలెం పోతాయా?
సెల్ నెంబర్ లేదులేనా?
ఏం ముందరకు వచ్చినాయి?
Nine seven zero four double five nine six eight zero.
Eight zero. వ్యాపారమా?
అవునా?
ఎవరు బాబు?
ఎంగనంపల్లె.
కడి చూపించావు కదా,
పోతాయినా దాని చేత నెంబరు
చేతనైనంత వరకే కాడి పారేయకుండా.
కార్డు.
ఏ ఊరు ఎద్దులు ఇవి? ప్యాపిలి. ఓ కాడి ఏం రేటు ఉన్నాయిడా? ఓ కాడి ఏం రేటు చెప్పు. ఈ రెండు కొమ్ములు రంగు కొట్టినట్టు కాడి ఎంత? లక్ష ఇరవై. దాని పక్కలవి లక్ష పది. దాని పక్కలవి దాని పక్కలవి లక్ష ముప్పై. లాస్ట్ ఎయిట్ వరకు ఇచ్చేది? అట్లా దగ్గర దగ్గర.
ఒకటొకటి ఒకటొకటి అరవై ఐదు వేలకి అడుగుతున్నారు, డెబ్బై వేలకి ఇస్తాము.
అంటే ఒక జత డెబ్బై ఐదు వేలు అడుగుతా, ఒక్కోటి అరవై ఐదు వేలకు అడుగుతున్నారా?
ఒకటొకటి
డెబ్బై వేలకి ఇస్తావు. జత ఎంతకి ఇస్తావని? ఈ లాస్ట్ జత ఎంతకి ఇస్తావు?
ఒకటి ఇరవై ఐదు.
ఒకటి ఇరవై ఐదు. తక్కువేం లేదా? ఇప్పుడే రైతు వచ్చి బాగుపడితే ఇస్తావు కదా తక్కువ. భరోసా బాగుంటాయా? ఇప్పుడు ఈ సంత అయిపోతే మళ్ళా దానికి పోతాయా గూడూరుకి రేపు? ఇంటికే. పేరు చెప్పు.
Hari
Hari Pyapili. దగ్గరకు cell number చెప్పు.
Pyapili seven five six nine double two six three six two six three six two.
Double two. Any time ఉంటాయి కదా నీ దగ్గర ఎద్దులు? బాగున్నాయి, మా ఊరిలో కూడా కావాలి అవి. భరోసా కదా, ఆడ కట్టి చూపిస్తారా?
అటు చూపిస్తాను మా మామ వస్తే
మీ మామ ఈడ కట్టలేరులే ఆడ.
ఇంటికాడ ఊరు కాడనే
ప్యాపిలి ఎక్కడ పక్క?
కింది గారన ఎంట్రింగ్లోనే ఫస్ట్
కిందిగేరి. ఇక్కడ ఉండిపోతుంటేనే. పేరు మీ మా మీ ఇంటి పేరు చెప్పేమన్నా?
పెట్రోల్ బంక్ కాడ. మా
నీది ఎంగళంపలేనా? ఉన్నాయి.